హాయ్ అండి, welcome to my channel. ఇదైతే మేము ఉగాండా వెళ్ళిన తర్వాత వనభోజనాల కార్యక్రమం జరిగిందనమాట కార్తీక మాసంలో. ఆ వీడియో వనభోజనాలకైతే వెళ్ళాము. అది కొంచెం లేట్గా వచ్చింది. లేట్గా వచ్చింది, ఇది ఒక్కటే లేట్గా వచ్చిందా ఏంటి, నువ్వు పెట్టే అన్నీ లేట్గానే పెడుతున్నావు కదా అనుకుంటారేమో. ఏం అనుకోవద్దు, కొంచెం లేట్గా వచ్చినాయి అంతే. దీని తర్వాత నుంచి అన్నీ కరెక్ట్ టయానికి వచ్చేస్తాయి, కన్ఫామ్గా చెప్తున్నా, అన్ని టయానికే పెట్టేస్తాను. కానీ ఇదైతే కొంచెం లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది అంటే దీంట్లో కొన్ని క్లిప్స్ వచ్చేసరికి నా దాంట్లో కాకుండా వేరే వాళ్ళ మొబైల్లో వీడియో తీశారు. సో ఆ క్లిప్స్ కోసం అని చెప్పి చాలా చాలా రోజులు వెయిట్ చేశాను, కానీ ఎవరు పంపించలేదు. అడిగాను కానీ మర్చిపోయినట్లున్నారు. సో ఇక అయ్యేదేముందిలే అని చెప్పేసి మొత్తానికైతే ఉన్న క్లిప్స్ తోటే వీడియో చేసి పెడుతున్నాను. ఇదైతే వనభోజనాలు పెట్టారు ఉగాండాలో. ఇది వచ్చి తెలుగు అసోసియేషన్ వాళ్ళది వనభోజనాలు అనమాట. ఎవరైనా వెళ్ళొచ్చు, తెలుగు వాళ్ళనేం కాదు. ఎంట్రన్స్ ఫీజు ఉంటుంది, ఎంట్రన్స్ ఫీజు కట్టేసుకొని ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే క్యూలో నుంచి ఉన్నది కనిపించింది కదా, అదైతే ఫస్ట్ మేము బ్రేక్ఫాస్ట్ టయానికి వెళ్ళిపోయామన్నమాట. బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ ఉప్మా పెట్టారు. మేము ఎప్పుడు వెళ్ళినా లేట్గానే వెళ్తాం కదా, ఇడ్లీ అయిపోయినాయి, ఉప్మా మిగిలింది. ఆ ఉప్మా కూడా ఏంటంటే ఫటాఫటా వెళ్ళి తిన్న వాళ్ళకి మాత్రమే ఉప్మా ఉంది. కొంచెం లేట్గా వెళ్ళిన వాళ్ళకి, నా బోటి వాళ్ళకి ఏమైందంటే చివరిలో అడుగు పొడుగు మిగిలింది ఒకరు వేశారు, అది తినేసాను. అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పే, ఎందుకంటే లేట్గా వెళ్ళాం కదా అందుకు. కానీ పొద్దున్నే లేచాం, కాకపోతే ఏమైందంటే డ్రైవర్ వచ్చేసరికి లేట్ అయింది, అలా జరిగిందనమాట. పొద్దున్నే లేచి బుడ్డిగాన్ని ఏడుస్తూ లేపి మరీ రెడీ చేయించుకొని తీసుకొని వస్తే చివరికి ఇడ్లీ అయిపోయి ఉప్మా మిగిలింది. మొత్తానికైతే మా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ వచ్చేసరికి లక్కీ డ్రా కూడా తీశారు. మనం కొన్న టికెట్స్ వెనకాల మన పేరు నంబరు రాసేసి వాళ్ళు ఒక డబ్బా పెట్టారు. ఆ డబ్బాలో వేసేస్తే చీటింగ్ ఏం లేదు, చిన్న పిల్లలతోటి ఆ చీటీలు తీపిచ్చారు. సో అలా తీసాం కదా అని చెప్పి వెళ్ళిన దగ్గర నుంచి ఈవినింగ్ 8 వరకు వెయిట్ చేసాం, ఒకటన్నా వస్తుందా అని. వచ్చిందో లేదో లాస్ట్లో చెప్తాలేండి. మొత్తానికైతే ఈ టగ్గా ఫోర్ ఈ వీడియో కోసమేనండి నేను వెయిట్ చేసింది. టగ్గా ఫోర్ వచ్చేసి బీభత్సంగా ఆడేసాము. చేతులు వచ్చేసి ఇక మొత్తం ఎర్రగా అయిపోయిందాక కింద పడి పైన పడి ఏదో రకంగా ఆడాము. బట్ ఆ వీడియో అయితే మిస్ అయిపోయాం. ఇక్కడ వచ్చేసరికి చూడండి, మా వాడు ఇది లూడో ఆడుతున్నాడు. ఇదైతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎవరు వేయొద్దంట, వీడు ఒక్కడే వేస్తాడంట. ఎవరైనా తీసుకుంటే ఏడుస్తున్నాడు, వాడే వేస్తాడంట. మొత్తానికైతే మా వారు నుంచోబెట్టి మరీ ఆడేస్తున్నాడు. ఎవరైనా తీసుకొని డైస్ వేయడానికి పోతే మాత్రం ఈడు ఏడుస్తా బయటకు వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఇంకోటి ఏం జరిగిందంటే మా వాడికి కూర్చొని ఫేస్ పెయింటింగ్ వేయించాడనమాట సతీష్. ఫేస్ పెయింటింగ్ కూడా ఏం కావాలి ఒకటి అనుకొని వెళ్ళారంట, చివరికైతే లైన్ టైగర్ కావాలన్నాడంట. మొహం నిండా టైగర్ లాగా చేపించాడు. ఇది వచ్చేసరికి వీడియో అంతా మా వదిన వాళ్ళ బాబు తీశాడు. ఎంత చాలా బాగా తీశాడనమాట వీడియో. వాడు కూడా కనిపిస్తాడు మధ్యలో, చూద్దురు. కానీ పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మామూలు ఎంజాయ్మెంట్ కాదనమాట పిల్లలకైతే మాత్రం.
ఓన్లీ పిల్లలే ఎంజాయ్ చేశారనేం కాదు, పెద్దవాళ్ళు కూడా అంతకు మించి ఎంజాయ్ చేశారు. మొత్తానికైతే మాత్రం కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. సో ఫుడ్ వీడియోస్, మెయిన్గా ఫుడ్ వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. మధ్యాహ్నం పూట కూడా వెళ్ళి చాలా లైన్ క్యూ ఉంటుంది. యాక్చువల్గా ఏం జరిగిందంటే గర్ల్స్ లేడీస్ కూడా గేమ్స్ ఆడుతూ ఉంటారు కదా, ఆడేవాళ్ళు వచ్చిందాకా బాగానే ఉంటుంది, వాళ్ళు కూడా వచ్చారంటే క్యూ పెద్దది అయిపోయింది. సో ఎర్లీగా పోయేసి నుంచున్న వాళ్ళకైతే ఓకే, కానీ లేకపోతే మాత్రం బాగా తర్వాత చాలా టైం పట్టింది. ఇలా ఈ వీళ్ళైతే మొహానికి పెయింటింగ్లు వేస్తున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడ వేస్తామన్నారు పెయింటింగ్. సో చేతులకు కావాలంటే చేతులకి, కాళ్ళకి, మొహానికి ఎక్కడ కావాలంటే అక్కడ వేస్తామన్నారు. ఇద్దండి వీడియోగ్రాఫర్ ఈ బాబే. మొత్తానికైతే వీడియో అయితే బాగా తీశాడు. అరే వీడియో తీసుకొని రారా అంటే నా వెనకాలే తిరుగుతున్నాడు. ఏందిరా నా వెనకాల తిరుగుతున్నావు అంటే నీది కదా అత్త యూట్యూబ్ ఛానల్, అందుకని నీ వెనకాల తిరుగుతున్నా అని చెప్పాడు. ఏం చేయలే, అరే నా వెనకాల తిరిగి ఓన్లీ నన్నే యూట్యూబ్లో పెట్టద్దురా, వీడియో అందరినీ తీయమ్మా పెట్టుకుందాం అంటే అప్పుడు వెళ్ళాడు. మొత్తానికైతే మా వాడు వీడియో తీస్తూనే గేమ్ కూడా ఆడేశాడు. ఇదైతే చిన్నపిల్లల గేమ్ అనమాట. ఏంటో కప్పు ఒకటి మధ్యలో పెట్టాడు. ఆడే తర్వాత ఏం చేస్తారంటే ఈ జోకర్ వచ్చేసరికి గేమ్స్ ఆడిస్తూ ఉంటారు లేడీస్కి, గర్ల్స్కి, మొత్తం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ. మొత్తానికైతే పిల్లలందరూ కింద ఆడుకునే పనిలో ఉన్నారు. సో దొరకలేదు, పిలుచుకొని పిలుచుకొని వస్తున్నాడు పాపం. ఈ గేమ్స్ రూల్స్ వచ్చేసరికి అటొకరు ఇటొకరు నుంచోవాలంట. అక్కడ తర్వాత జోకర్ ఏం చెప్తారంటే ఎక్కడ టచ్ అంటే హెడ్ అంటే హెడ్ పట్టుకోవాలా, ఎవరి హెడ్ వాళ్ళదే, పక్కన వాళ్ళ హెడ్ కాదు. తర్వాత హ్యాండ్స్ అంటే హ్యాండ్స్, లెగ్స్ అంటే లెగ్స్. తర్వాత కప్పు అన్నప్పుడు ఆ మధ్యలో కప్పు తీసేసుకోవాలా. ఎవరైతే కప్పు తీసుకుంటారో వాళ్ళే విన్ను, ఆపోజిట్ వాళ్ళు ఓడిపోయినట్లు. మొత్తానికైతే మా ప్రణవ్, వీడియోగ్రాఫర్ పేరైతే ప్రణవ్, మా ప్రణవ్ అయితే ఆడాడు. ఎవరు గెలిచారో అయితే తెలియలేదు, ఎందుకంటే మొత్తం వీడియో తీయలేదు, వీడియో వేరే వాళ్ళకిచ్చి తీపిచ్చినట్లున్నాడు. మా టైగర్ని చూపిస్తా చూడండి, ఇప్పుడైతే మా టైగర్ వస్తాడు, అదిగోండి. మొత్తానికైతే ఇద్దరు కూర్చోబెట్టి అట్లా టైగర్ లాగా చేపించుకున్నారు. గేమ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికైతే మా వాళ్ళు ఎక్కడికి పోయినా కానీ వదిలిపెట్టరు కదా, ఆ ఉన్న కొంచెం స్పేస్లోనే క్రికెట్ ఆడేస్తున్నారు. ఎక్కడికి పోయినా ఇంక మాకు తప్పదు. మా వాడేమో అదే క్రికెట్లోకి వెళ్ళాలంట, బయట ఎక్కడ ఆడడంట, అదే క్రికెట్లో ఆడాలంట. సో మా ప్రణవ్ అయితే తీసుకెళ్ళి మా వాడిని కొంతసేపు ఆడించుకొని వచ్చాడు. ఇక్కడ వచ్చేసరికి ఏమైంది అంటే తను వచ్చేసరికి నెమలి పింఛం వేయించుకుంటున్నాడు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మా అక్క వాళ్ళ, అదే మాతో పాటు వచ్చిన అక్క వాళ్ళ బాబుకు వేయించాలని. ఒకసారి వస్తాడు, వెళ్ళిపోతాడు, ఆ జోకర్ని రెడీ చేయడానికి వెళ్ళిపోతున్నారు, అలా చేశారు. మొత్తానికైతే వేయించాము బాబుకు కూడా. స్పైడర్ మ్యాన్ కావాలంటే స్పైడర్ మ్యాన్ వేయించాము. మా వాడైతే బేబీ షాక్ పాట వస్తుంటే అది చూడండి ఎంత మంచిగా డ్యాన్స్ వేస్తున్నాడు. నడ్డి భలే ఊపుతాడు మా వాడు, చూడండి బాగా కావాలంటే ఒకసారి.
మా వాడైతే ఎంత బాగా వేస్తాడో డాన్స్ అంటే, ఎంత బాగా వేస్తాడంటే ఆ ఏజ్కి ఆ మాత్రం వేస్తే చాలండి. మా కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్లు నా పిల్లోడు నాకు ముద్దు కదా, అందుకే నేను చెప్పుకుంటా బాగా వేస్తాడు బాగా వేస్తాడు అని చెప్పి. మొత్తానికైతే ఈడ బాగా ఎంజాయ్ చేశాడు పిల్లోడు. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే, అరే పెయింట్ నాకు కూడా వేయండిరా కొంచెం బటర్ఫ్లై వేయండిరా అంటే, మేము ఓల్డ్ పీపుల్కి వేయం, ఓన్లీ పిల్లలకే వేస్తామన్నారు. ఓల్డ్ పీపుల్ అనేసారు ఒకసారిగా. చాలాసేపు వాడు చుట్టూ తిరిగాను అనమాట వేయించుకుందామని, వాడు వేయలేదు. మీకైతే వెయ్యమని గట్టిగానే చెప్పేశాడు. తర్వాత అయిపోయిన తర్వాత మేమైతే ఇదిగోండి మ్యూజికల్ చైర్స్ పెట్టారు. బీభత్సంగా ఆడదాం అనుకుని వెళ్ళాం, కానీ చివరికి ఏమైందంటే నాకు వచ్చి వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. అంటే వేరే వాళ్ళకి వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేస్తాం, ఆటోమేటిక్గా అవుటే కదా, బయటకు వచ్చేసాం. సో ఇంకేం చేయలేక ఓకేలే అని బయటకు వచ్చాం. మొత్తానికైతే మా వాళ్ళు ఆడుతున్నారు కూడా, ఇందులో మా వాళ్ళు కూడా ఉన్నారు. అదిగో ప్యాంట్ వేసుకుని ఉంది కదా ఆ అమ్మాయి సునీత. మా సునీతకు చెప్పాను అనమాట, సునీత జాగ్రత్తగా చైర్ ముందు చైర్ ముందు ఆగాగి వెళ్దామని చెప్పాను. సునీత బాగానే చైర్ ముందు చైర్ ముందు ఆగుతూ వచ్చింది, నేను మాత్రం ఆగలేకపోయాను. మొత్తానికైతే ఇదైతే ఫుడ్, మధ్యాహ్నం ఫుడ్ పెట్టారు, సాయంత్రం ఫుడ్ పెట్టారు. గిఫ్ట్ అన్నాను కదా, ఒకటి కూడా రాలేదు. దానికోసం మాత్రం 8 దాకా కూర్చున్నా, ఏం చేయలేం.